ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నేను మీ SugandhamRambabu. నన్ను ఇంతగా ప్రోత్సహిస్తున్నటువంటి మన భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ, ఈరోజు భగవద్గీతలోని ArjunaVishadaYoga లో ఏడవ శ్లోకం యొక్క పరిపూర్ణమైనటువంటి అర్థాన్ని, అంతరార్థాన్ని, విశ్లేషణను మనం చూద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. SanatanaDharma సారస్వతంలో శిఖరాయమానమైన శ్రీమద్భగవద్గీత క్షాత్ర ధర్మానికి మోహాంధకారానికి మధ్య జరిగిన ఘోర సంగ్రామానికి దివ్య దర్పణం. ప్రథమ అధ్యాయమైనటువంటి ArjunaVishadaYoga లో దుర్యోధనుడి యొక్క అహంకారపూరితమైన ప్రసంగం ఒక ఆత్మ వినాశక ప్రక్రియ. పాండవ సైన్యం యొక్క శక్తినంతా వివరంగా వర్ణించిన పిదప తన గురువైన ద్రోణాచార్యుల పరాక్రమ పటిమను ఉత్తేజపరిచే నెపంతో తన అంతరంగ భీతిని వెల్లడిస్తున్నటువంటి ఏడవ శ్లోకాన్ని మనం ఇప్పుడు ఆలకిద్దాము. దుర్యోధనుడి యొక్క అంతర్లీన భయాన్ని అతి చమత్కారంగా వెల్లడిస్తున్న ఏడవ శ్లోకమిది. అస్మాకం తు విశిష్టాయేతాన్ నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఓ ద్విజోత్తమ, బ్రాహ్మణులలో ఉత్తముడా ద్రోణాచార్య, మా పక్షంలో ఉన్న విశిష్టమైన గొప్ప యోధులు ఎవరో కూడా ఇప్పుడు నువ్వు విబోధించు. నా సైన్యానికి నాయకులైన వారి పేర్లను కేవలం నీ జ్ఞానం కొరకు తెలుపుతున్నాను. పైకి ఇది తన సైన్యాన్ని పరిచయం చేస్తున్నట్లు కనిపించినప్పటికీ కూడా ఈ శ్లోకంలో దుర్యోధనుడి అహంకారం, అభద్రత మరియు రాజనీతిలో వైఫల్యం, ఈ మూడు అంశాలు బరువైన అంతరార్థాలను వెల్లడిస్తాయి. అస్మాకం తు విశిష్టాయే అహంకారపు అతిశయోక్తి. దుర్యోధనుడు తన పక్షం వారిని అస్మాకం తు విశిష్టాయే, మా పక్షంలో వారే విశిష్టులు అని చెప్పడం అహంకారపూరితమైన ప్రకటన మాత్రమే. శత్రువుల బలగాన్ని ప్రతిష్టగా చెప్పిన పిదప తన వారిని విశిష్టులుగా ప్రకటించడం అంటే ఇది కేవలం మానసిక మత్తు. తన లోపల ఉన్న మహాభీతిని కప్పిపుచ్చుకునేందుకు చేస్తున్న అతిశయోక్తి. దుర్యోధనుడు తన సైన్యంలోని శ్రేష్ఠతను నిరూపించాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ ఆవశ్యకతే అతని అంతరంగంలో ఉన్నటువంటి అవిశ్వాసపు అగ్ని. ఒక నాయకుడు తన బలాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం వస్తే ఆ బలం నిస్సారమైనది అని అర్థం. అతని ఆధిపత్య కాంక్ష ఆత్మ న్యూనతాభావం యొక్క ముసుగు మాత్రమే.
నిబోధ ద్విజోత్తమ, గురువుపై నిగూఢమైనటువంటి నింద ఇది. దుర్యోధనుడు ద్రోణాచార్యులను ద్విజోత్తమ, బ్రాహ్మణులలో ఉత్తముడా అని సంబోధిస్తూ తాన్ నిబోధ, నువ్వు తెలుసుకో అని ఆదేశించడం అనేది అత్యంత గంభీరమైనటువంటి అంశంగా మనం ఈ సందర్భంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. తమ గురువును గౌరవంతో పిలుస్తూనే అవమానాన్ని నిక్షిప్తం చేయడం ఇది ఆక్రమణపూర్వకమైన రాజనీతి. తన ప్రత్యర్థి సైన్యంలోని వీరుల పేర్లు గురువుకు తెలుసు, కానీ తమ పక్షం వారి పేర్లు గురువుకు తెలియకపోవచ్చు అనే సందేహాన్ని వ్యక్తపరచడం దుర్యోధనుడి అపనమ్మకాన్ని సూచిస్తుంది. గురువు తన శిష్యులైన పాండవుల పట్ల పక్షపాతం చూపిస్తున్నాడనే నిగూఢ నిందను ఇందులో దాచిపెట్టాడు. ఈ సందేహం కేవలం గురువుపైనే కాదు, అది తన విజయంపై అతడికి ఉన్నటువంటి అనవసరమైనటువంటి ఆందోళన. నాయక మమ సైన్యస్య, అధికారపు ఆర్భాటం. దుర్యోధనుడు తన సైన్యంలో ఉన్న సామాన్య సైనికులను కాదు, కేవలం నాయకత్వ స్థానంలో ఉన్న వారిని మాత్రమే ప్రకటిస్తున్నాడు. ఇది అధికారపు ఆర్భాటం తప్ప మరొకటి కాదు, కానే కాదు. నాయకత్వపు ప్రకటనలో సామర్థ్యం యొక్క లేమిని కప్పిపుచ్చుకోవడం ఇది నిస్సత్తువ. సైన్యం విజయం నాయకుల పరాక్రమం కంటే సామాన్య సైనికుల ఐక్యత, అంకితభావంపై ఆధారపడి ఉంటుంది. దుర్యోధనుడు కేవలం అగ్రనాయకుల పేర్లను చెప్పి తన సైన్యంలోని అవశేష శక్తిని విస్మరించడం అతని దూరదృష్టి లోపాన్ని సుస్పష్టం చేస్తుంది. నాయకులను అతిగా పొగుడుతూ వారిని ఒత్తిడికి గురిచేయడం అనేది ఏ మాత్రమూ కూడా సక్రమమైన రాజనీతి కానే కాదు. అతని లక్ష్యం గురువుని ఉత్తేజపరచడం కాదు, తన అధికార శక్తిని ప్రదర్శించడం. సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే, అభద్రత యొక్క అంగీకారం. సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే, కేవలం నీకు తెలిసేందుకు వారిని నేను పేర్కొంటున్నాను అని చెప్పడం ద్వారా దుర్యోధనుడు తన యొక్క అంతర్గత అభద్రతను ప్రపంచానికి చాటి చెబుతూ ఉన్నాడు. సంజ్ఞార్థం అనడం వెనుక తన సైన్యం సంఖ్యలో గొప్పదే అయినప్పటికీ కూడా వారి సామర్థ్యాన్ని గురువు గుర్తించలేకపోతున్నాడు అనే అంతర్గత కోపావేశం అందులో దాగి ఉంది. గత శ్లోకాల్లో పాండవుల బలాన్ని అతిగా వర్ణించడం, ఇప్పుడు తన వారిని తిరిగి పరిచయం చేయడం, ఇది మానసిక గందరగోళపు పరాకాష్ఠ. ఏ నాయకుడైతే తన సేనలోని యోధులను పదే పదే నిరూపించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుందో ఆ నాయకుడి ఉద్దేశంలోనే లోపం ఉన్నట్టుగా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఈ అంతరార్థం తెలియజేసేది ఒకటే, ధర్మం పక్కన లేకపోతే అపారమైన బలం ఉన్నా మనస్సులో శాశ్వతమైన భయం చోటు చేసుకుంటుంది. ఏడవ శ్లోకం మనకు నేర్పే అత్యంత లోతైన పాఠం ఏమిటి అంటే, అహంకారం ఎంత గంభీరంగా ప్రకటనలు చేసినప్పటికీ కూడా అది అధర్మంతో కూడుకున్నప్పుడు కేవలం నిస్సత్తువును మాత్రమే దాచిపెడుతుంది. దుర్యోధనుడి ప్రసంగం మొత్తం నాయకత్వపు అట్టహాసంతో నిండి ఉన్నప్పటికీ దాని అంతర్లీన ధ్వని విషాదకరమైన భీతి. భగవద్గీత మనకు చెబుతున్నది ఒక్కటే, శక్తిని ధర్మంతో ప్రయోగించు, అప్పుడు నీ బలాన్ని ఎవ్వరికీ నిరూపించుకోవాల్సిన అవసరం రాదు, రాదు, రానే రాదు. రేపు అర్జున విషాద యోగంలోని ఎనిమిదవ శ్లోకం యొక్క విశ్లేషణను చూద్దాము. మిత్రులారా, భగవద్ బంధువులారా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మనం భగవద్గీత వీడియోలు ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటలు లేదా ఏడు గంటలు ఈ సమయంలో ప్రతిరోజు ఒక వీడియో పెడుతున్నాము. కేవలం ఒక్క శ్లోకం మాత్రమే పెడుతున్నాము. ఆ ఒక్క శ్లోకానికి సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్లేషణ ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. ఈ జ్ఞానాన్ని మరికొంతమందికి పంచిపెట్టేలాగా మీరందరూ ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను ఈ సందర్భంగా. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.